Warangal నగరంలో నకిలీ బంగారం గోల్మాల్ వ్యవహారంపై పోలీసులు దృష్టి సారించారు. సెంట్రల్ బ్యాంక్ మేనేజర్ ఇచ్చిన పిటిషన్ ఆధారంగా సతీష్ రెడ్డి అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించినట్లు సమాచారం. పోలీసుల విచారణలో సతీష్ రెడ్డి, ప్రవీణ్ తో పాటు మరికొంతమంది పేర్లను వెల్లడించినట్టు తెలుస్తోంది. ఈ నకిలీ బంగారు ఆభరణాలపైన 92% ప్యూర్ బంగారం లేకున్నా Vighneshwara hallmarking and assaying centre నిర్వాహకుడు బిఐఎస్ లోగో వేయడంతో పాటు 916 కేడిఎం ముద్రించడంతో అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నకిలీ బంగారం పెట్టిన వ్యక్తులకు విఘ్నేశ్వర హాల్ మార్కింగ్ నిర్వాహకుడికి గల సంబంధంపై పోలీసులు ఆరా తీస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
ఏదైతే నకిలీ బంగారం దొంగల ముఠా సభ్యులకు సంబంధించి కూడా అన్నీ బయటపడుతున్నాయి. ఒక్కొక్కటిగా కూడా ఇటు పోలీసులు ఏదైతే నకిలీ బంగారం పెట్టి ఇటు గోల్డ్ లోన్ సంస్థలను బురుడి కొట్టించారో వారిపైన కూడా పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. ఇప్పటికే ఇటు దీనికి సంబంధించి కూడా ఇటు ఏదైతే సెంట్రల్ బ్యాంక్ మేనేజర్ ఎవరైతే ఇటు సుబేదారి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చారో ఆ పిటిషన్ ఆధారంగా కూడా పోలీసులు అయితే విచారణ చేపడుతున్నారు. ఇప్పటికే దీనికి ఈ ముఠా సభ్యులకు సంబంధించి కూడా ఇటు సతీష్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకొని కూడా పోలీసులు విచారిస్తున్నారు. సతీష్ రెడ్డి ఏదైతే సతీష్ రెడ్డికి సంబంధించి కూడా ఇటు సతీష్ రెడ్డి పేరుతో పాటు ఇటు ప్రవీణ్ అనే వ్యక్తి పేరుతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా ఇటు సతీష్ రెడ్డి ఇటు పోలీసులకు చెప్తున్నట్లు కూడా అయితే మనకు సమాచారం అందుతుంది. దీనికి సెంట్రల్ బ్యాంక్ మేనేజర్ సంబంధించి కూడా ఏదైతే పిటిషన్ ఆధారంగా కూడా పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. అయితే పోలీసుల విచారణలో అయితే ఆ ముఠా సభ్యులకు సంబంధించిన భాగవతాలు అయితే బట్టబయలవుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం వరంగల్లో ఉన్నటువంటి ఏదైతే విఘ్నేశ్వర హాల్ మార్కింగ్ ఎస్ఐ సెంటర్ ఏదైతే ఉందో మనం ఆ సెంటర్ వద్ద ఉన్నాము. ఇక్కడ వరంగల్లో ఉన్నటువంటి పిఆర్ ప్లాజాలో ఈ Vighneshwara hallmarking and assaying centre అనేది అయితే ఇక్కడ ఉంది. ఇది approved by bureau of Indian standard సంబంధించిన వాళ్ళు కూడా దీనికి అప్రూవల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఈ ముఠా సభ్యులకు సంబంధించి కూడా ఏదైతే గోల్డ్ లోన్ సంస్థల్లో ఏదైతే నకిలీ బంగారం పెట్టి ఇటు ఆ లోన్ తీసుకొని బుడ్డి కొట్టించారో ఈ నకిలీ బంగారానికి సంబంధించి కూడా దాదాపుగా రెండు ఐటెం ఇటు హారం ఐటెం కావచ్చు, ఇటు వడ్డనాలకు సంబంధించి కూడా ఇవి రెండు కూడా ఒకే దగ్గర తయారైనట్లు కూడా అయితే పోలీసులు గుర్తించారు. దీనికి సంబంధించి కూడా ఒకే hallmarking Vighneshwara hallmarking సంబంధించి కూడా ఒకే హాల్ మార్కింగ్ ఉన్నట్లు కూడా అయితే పోలీసులు అయితే విచారణలో గుర్తిస్తున్నారు. అయితే మొత్తంగా కూడా ఇటు ఈ రెండు ఏదైతే హారాలకు సంబంధించి కావచ్చు, ఇటు వడ్డనాలకు సంబంధించి కూడా ఈ రెండు ఆభరణాలకు సంబంధించి కూడా ఒకే దగ్గర తయారైనట్లు ఇవి రెండు హారాలకు సంబంధించి కూడా ఈ రెండు ఐటమ్కి సంబంధించి కూడా Vighneshwara hallmarking SI centre పేరు మీద హాల్ మార్కింగ్ కూడా ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. అయితే మొత్తంగా కూడా 92% బంగారం ఉంటేనే దానికి సంబంధించి కూడా టెస్టింగ్ మిషన్ మీద టెస్ట్ చేసిన తర్వాత దాన్ని వేటేజ్ చేస్తారు. దాంట్లో ఎంత మేరకు బంగారం ప్యూరిటీ ఉంది, ఎంతో క్యారెట్ బంగారం ఉంది, ఏమేమి మిక్స్ అయినాయి అనే దానికి సంబంధించి కూడా టెస్టింగ్ మిషన్ ఆధారంగా కూడా వీళ్ళు దాన్ని నిరూపణ చేయాలి. టెస్టింగ్ మిషన్ ఆధారంగానే దీనికి బిఐఎస్ హాల్ మార్కింగ్ ముద్ర వేయాలి. ఇది ఒక హాల్ మార్కింగ్ అయితే ఇది త్రికోణ ఆ కోణంలో చిన్నగా ఉంటుంది, బిఐఎస్ కోణంలో త్రికోణ కోణంలో ఉంటుంది. అలాంటి హాల్ మార్క్ వేయాలి. 2% బంగారం ప్యూరిటీ లేకున్నా కూడా ఇటు ఏదైతే Vighneshwara hall marking saving centre నిర్వాహకుడు అయితే ఇటు 92% బంగారం ప్యూరిటీ లేకున్నా కూడా ఇటు హాల్ మార్క్ వేసి మార్కెట్లోకి విడుదల చేసినట్లు కూడా అయితే తెలుస్తుంది. అయితే మనకు తెలిసి దాదాపుగా ఒకటి కాదు, రెండు కాదు, 10 గోల్డ్ లోన్ సంస్థలతో పాటు 2 బ్యాంకులకు సంబంధించి కూడా ఇలాంటి ఫేక్ ఏదైతే ఆభరణాలు పెట్టి కూడా లక్షల్లో డబ్బులు తీసుకున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ Vighneshwara hall marking saving centre hall marking ఉన్న నేపథ్యంలో కూడా పోలీసులు అయితే దీన్ని ఈ కేసుకు సంబంధించి కూడా ఇంకా విచారణ చేపడుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా దాదాపుగా ఇటు ముఠా సభ్యులకు ఇటు విఘ్నేశ్వర హాల్ మార్కింగ్ అసైయింగ్ సెంటర్ సంబంధించి నిర్వాహకునికి ఇట్లా హస్తం ఉన్నట్లు కూడా అయితే మనకు తెలిసిన మాత్రం 2 కోట్ల వరకు స్కామ్ 2 కోట్ల వరకు స్కామ్ జరిగినట్టు తెలిసింది. కానీ ఇంకా వీళ్ళ దగ్గర ఎంత మేరకు ఇలాంటి నకిలీ బంగారం ఉంది, ఎంత బంగారాన్ని మార్కెట్లోకి ఈ విధంగా 92% బంగారం ప్యూరిటీ లేకున్నా కూడా హాల్ మార్కింగ్ వేసి మార్కెట్లోకి వదిలిపెట్టారు. అసలు బంగారం ప్రియులు తయారు చేసుకొని బంగారు ఆభరణాలు నక్లీసులు తయారు చేసుకొని ధరించుకునే బంగారం ప్రియుల దగ్గర వేసుకున్నట్టు బంగారం నకిలీ బంగారమా లేకుంటే అసలు బంగారం అనేది అయితే ఆశ్చర్యానికి గురి చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇంకా సుబేదారి పోలీసులు అయితే ఇటు ఏదైతే సెంట్రల్ బ్యాంకు మేనేజర్ ఎవరైతే పిటిషన్ ఇచ్చారో ఆ పిటిషన్ ఆధారంగా అయితే విచారణ చేపడుతున్నారు. ఈ పిటిషన్లో అయితే ఇటు ముఠా సభ్యులకు సంబంధించిన ఆగడాలు అయితే ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఈ బంగారం అంతటికి సంబంధించి కూడా విఘ్నేశ్వర హాల్ మార్కింగ్ ఉన్న నేపథ్యంలో కూడా ఆ పోలీసులు అయితే ఆశ్చర్యానికి గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇంకా ఎంత మేరకు ఈ నకిలీ బంగారం ఉంది, ఇటు షాపులకు సంబంధించి కూడా తనిఖీలు చేస్తే ఈ నకిలీ బంగారం బట్టబయలయ్యే అవకాశాలు ఉన్నాయంటూ కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా ఈ విధంగా ఇటు 92% బంగారం ప్యూరిటీ లేకున్నా కూడా ఇటు బంగారు ఆభరణాల మీద ఏదైతే బిఐఎస్ ముద్ర వేసి ఇటు 22 క్యారెట్ 916 హాల్మార్క్ వేసి ఈ విధంగా మార్కెట్లోకి విడుదల చేయడం చట్టరీత్యా నేరం. అలాంటి బంగారు ఆభరణాల మీద ఈ విధంగా హాల్మార్క్ వేసి బంగారాన్ని మార్కెట్లోకి విడుదల చేస్తున్న Vighneshwara hall marking saving centre నిర్వాహకుల పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. అలాగే ఎవరైతే ఈ ముఠా సభ్యులు ఉన్నారో, ఎవరైతే అమాయకుల సంబంధించి ఆధార్ కార్డుల మీద ఈ నకిలీ బంగారాన్ని పెట్టి గోల్డ్ లోన్ సంస్థలకు సంబంధించి కావచ్చు, బ్యాంకులకు సంబంధించి కూడా కోట్లాది రూపాయలు తీసుకొని బురుడి కొట్టిస్తున్న వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudhir Krishna, S6 news, Warangal.